హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటి వారందరూ, గ్యాస్ కనెక్షన్ ఉన్న వారందరూ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద షాక్ అయితే ఇచ్చిందండి. చేసేవారికి గ్యాస్ కనెక్షన్ రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. కనెక్షన్ వారు ఉన్నారు వారందరూ ఈ వీడియోని తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే ఇది ఒక ముఖ్యమైన విషయం కాబట్టి మీకు క్లారిటీగా వివరంగా అయితే నేనైతే ఈ వీడియోలో మీకు వివరంగా అయితే నేనైతే చెప్తాను, ఓకేనా? ఎవరైతే కొత్తగా గ్యాస్ కనెక్షన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారు కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు వివరంగా అయితే ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను తెలియజేస్తాను, ఓకేనా అండి? దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మీకు వీడియోలో చెప్తాను. ఇంకా లేట్ ఎందుకండి, టాపిక్లోకి అయితే మనమైతే వెళ్ళిపోదాము. గ్యాస్ కనెక్షన్ ఉన్న వారందరూ పట్టణ ప్రాంతంలో నుండి మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ అనేది అందరికీ ఉందండి. అయితే ఈ గ్యాస్ కనెక్షన్ ఎవరికి రద్దు చేస్తారు, ఎందుకు రద్దు చేస్తారు అనేది మనం ఇప్పుడు క్లారిటీగా అయితే తెలుసుకుందాము. దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే మన ఇంట్లో వాడుకునే గ్యాస్ కనెక్షన్ రెసిడెన్షియల్గా బుక్ చేసుకొని బయట హోటల్లో, టిఫిన్ అంగట్లో అమ్మేయడం అయితే జరుగుతుందండి. అలా జరగకుండా ఉండేదానికి ఈ పథకం అనేది తీసుకొని అయితే వచ్చారు. ఇలా హోటల్లో అమ్మడం అయితే జరుగుతుందండి. అయితే ఇలా జరగకుండా ఉండేదానికి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అందుకే ఎవరైతే ఈ విధంగా గ్యాస్ అనేది బయట అమ్ముతున్నారో వారందరూ ప్లీజ్ దీన్ని ఆపేయండి. ఎందుకంటే మీకు ఒక్కసారిగా రద్దు చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ అనేది మీకు గ్యాస్ కనెక్షన్ అనేది ఉండదండి. అందుకని ప్లీజ్ దీనితో ఇక్కడితో ఆపేయండి. ఏ విధంగా అయితే మీరు దీన్ని కొనుక్కుంటున్నారో అదే విధంగా అయితే తీసుకోండి. కానీ ఇంటి గ్యాస్ కనెక్షన్ తీసుకొని హోటల్లో అమ్మేసి, హోటల్లో టిఫిన్ అంగట్లో అలా అమ్మేస్తే వీళ్ళకైతే రద్దు అయితే చేస్తారండి. అయితే దీన్ని బయట హోటల్లో కన్నా ఉపయోగిస్తే గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు అయితే చేస్తారు. రెసిడెన్షియల్గా బుక్ చేసుకొని మరీ బయట కన్నా అమ్మితే వీళ్ళకి కూడా గ్యాస్ అనేది రద్దు అయితే చేస్తారండి.
ఇకపోతే దీనికి ఈకేవైసీ అని ప్రారంభమైతే చేస్తున్నారండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ కనుక చేస్తే మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎంత ఖర్చు అవుతుంది అనేది మొత్తం డీటెయిల్స్ అనేది మీకైతే ఈ ఈకేవైసీలో అయితే వచ్చేస్తుందండి. అందుకని ప్లీజ్ ఇక నుంచైనా దీన్ని అయితే ఆపేయండి. ఎందుకంటే ప్లీజ్ ఇక నుంచైనా దీన్ని గమనించుకోండి. ఎవరైతే హోటల్లో, టిఫిన్ అంగట్లో ఈ గ్యాస్ కనెక్షన్ ఎవరైతే అమ్ముతున్నారో, ఈ గ్యాస్ సిలిండర్లు అయితే అమ్ముతున్నారో వారందరూ ఒక్కసారిగా ఒకసారి గమనించుకోండి. గమనించుకుంటే మీకు ఎప్పటికీ గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరే మీరు చేతులారా ఈ గ్యాస్ కనెక్షన్ని వేస్ట్ చేసుకుంటారు. ఓకేనా అండి? ఒక్కసారిగా రద్దు అయితే మీకు లైఫ్ లాంగ్ అనేది గ్యాస్ కనెక్షన్ అనేది రాదండి. మీకు ఇంటికి ఇచ్చే గ్యాస్ కనెక్షన్ మీరు ఇంటికి మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఈకేవైసీ అనేది మీకు తప్పకుండా అయితే చేస్తారు. అయితే మనకి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ గ్యాస్ సిలిండరు ఎవరికి ఉపయోగం లేదో వారు ఈ గ్యాస్ సిలిండర్ అనేది బయట అయితే అమ్మటం అయితే జరుగుతుందండి. అందుకని ఈ పద్ధతిని అయితే ఎంచుకున్నారు. ఎవరెవరైతే ఈ గ్యాస్ సిలిండర్లు బయట అమ్ముతున్నారో, బయట హోటల్లో అలా టిఫిన్ అంగట్లో అలా ఇస్తున్నారో వారికి ఈ గ్యాస్ కనెక్షన్ అనేది రద్దయితే చేస్తారండి. ప్లీజ్ ఇంతటితో ఆపేయండి. ఎందుకంటే మీరు గ్యాస్ కనెక్షన్ కనుక ఒక్కసారిగా అయితే ఆపేస్తే ఇంక ఎప్పటికీ మీకు గ్యాస్ కనెక్షన్ అనేది మీకైతే రాదండి. అయితే ఎవరైతే రెసిడెన్షియల్ బుక్ చేసుకొని గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరైతే బయట ఇస్తున్నారో వారందరికీ ఈ కనెక్షన్ అనేది రద్దు అయితే చేస్తారు. ఇకపోతే గ్యాస్ కనెక్షన్ ఉండి కూడా గ్యాస్ తెచ్చుకోకుండా ఉంటారు కదండి, అవసరం లేదు అనుకొని ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు అయితే చేస్తారండి. ఇకపోతే గ్యాస్ కనెక్షన్ ఎవరికైతే లేదో వారు కూడా ఈ ఉజ్వల యోజన పథకం కింద అయితే అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై కనుక చేసుకుంటే 3 గ్యాస్ సిలిండర్ అనేవి ఇస్తారండి. ఓకేనా అండి? ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో వారు వెళ్ళి గ్యాస్ కనెక్షన్కి ఈ ఉజ్వల యోజన పథకం కింద అయితే మీరైతే అప్లై చేసుకుంటే మీకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇస్తారండి. ఇంకెందుకండి లేట్ చేయకుండా అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. మీకు 3 గ్యాస్ సిలిండర్లు అనేది కొత్తగా ఎవరికైతే గ్యాస్ సిలిండర్ లేదు, గ్యాస్ కనెక్షన్ లేదో వారందరికి కూడా ఈ ఉజ్వల యోజన పథకం కింద అయితే మీకు 3 గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారండి. ఇంకా ఎవరికి గ్యాస్ కనెక్షన్ లేదో వారికి గ్యాస్ సిలిండరు మరియు గ్యాస్ స్టవ్కి సంబంధించినవన్నీ రెగ్యులేటర్ అయినా కూడా మీకు ఉచితంగా అయితే ఇస్తారండి. ప్లీజ్ దయచేసి ఎవరైతే రెసిడెన్షియల్గా బుక్ చేసుకొని ఎవరైతే బయట అమ్ముతున్నారో వారు దయచేసి మీరు ఎవ్వరికి అమ్మకుండా మీ ఇంటికి మాత్రమే పరిమితంగా పెట్టుకోండి. ఎవరైతే బయట కొనుక్కుంటున్నారు కదండి, వాళ్ళకి అనేది ఒక తనీగా అయితే ఉంటుందండి. వాళ్ళు అక్కడికి వెళ్ళి కొనుక్కొని వాళ్ళైతే యూజ్ చేస్తారు. మీరు ఇంట్లో పెట్టుకొని మీరు బయట గనక అమ్మితే మీకు అనేది ఈ గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు అయితే చేస్తారండి. ఇక మీకు ముందు జాగ్రత్తగా అయితే నేనైతే తెలియజేస్తున్నాను, ఓకేనా అండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికప్పుడు అయితే తెలియజేస్తూనే ఉంటాను. ఇక నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి. Thank you so much.